నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ అల్లూరులోని పలు హాస్టల్లో తనిఖీ చేశారు. ఆకస్మికంగా హాస్టల్కి వెళ్లి పాఠశాలకు వెళ్లి వారి విద్యా బోధనలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల స్టాండర్డ్లపై ఆరా తీశారు. లేడీస్ హాస్టల్ విద్యార్థులతో కలిసి ఆయన భోంచేశారు. హాస్టల్ స్థితిగతులను ఆయన అడిగి తెలుసుకున్నారు.
దాంట్లో ఉన్నాయి సార్. అవి టీచర్స్ ప్లాన్ చేస్తున్నారు.
అది మీ దగ్గర ఉంటాయి కదా. సో మీకు ఇప్పుడు ఫస్ట్ మంత్లో ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎన్ని ఫస్ట్
అంటే సిలబస్ సిలబస్ వచ్చేసింది సార్. కాకపోతే కానీ ఎగ్జామినేషన్ షెడ్యూల్
ఎగ్జామినేషన్ షెడ్యూల్ కాదు నేను అంటే మీకు లెసన్ ప్లాన్ ఉంటాయి కదా, ఏ మంత్ కల్లా ఏ లెసన్స్ చేయాలి అని చెప్పి
ఉంటాయి సార్. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ నుంచి ప్లాన్ చేస్తున్నారు స్టార్టింగ్.
మీ దగ్గర ఉంటాయి కదా.
నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ అల్లూరులోని పలు హాస్టల్లో తనిఖీ చేశారు. ఆకస్మికంగా హాస్టల్కి వెళ్లి పాఠశాలకు వెళ్లి వారి విద్యా బోధనలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల స్టాండర్డ్లపై ఆరా తీశారు. లేడీస్ హాస్టల్ విద్యార్థులతో కలిసి ఆయన భోంచేశారు. హాస్టల్ స్థితిగతులను ఆయన అడిగి తెలుసుకున్నారు.